లోహిత అయితే ఇంకా వరుణ్ గిఫ్ట్ ఇవ్వలేదని చెప్పని బాధపడుతూ ఉంటే ఇంకా గిఫ్ట్ తీసుకొచ్చేటప్పటికి అది ఐదు లక్షలు అని చెప్పి అంటే కళ్ళు తిరిగి పడిపోతుంటే ఇంకా వరుణే పట్టుకుంటాడు. ఇంత కాస్ట్లీ గిఫ్టా అని చెప్పని అనుకుంటుంది. అంటే మనోడు బాగా సౌండ్ పార్టీయేను అని చెప్పని ఇంక వరుణ్ చేతి ఆ నెక్లెస్ని అయితే మెడలో వేయించుకుంటుంది. వేయించుకొని చాలా సంతోషపడితే ఇంకా వరుణ్ అయితే నాకు లేట్ అయిపోయింది, ఇంక వెళ్తున్నాను, మాకు మంచి ఫ్రెండ్గా నీకు ఇస్తున్నానని చెప్పనని అంటాడు. ఇప్పుడు ఫ్రెండ్ అంటావు, రేపు నేనే నీ వైఫ్ని అని చెప్పి అంటావు, ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటానని చెప్పని. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికైతే నాకు చాలా టైం అయిపోయింది, ఇంకా వెళ్ళిపోవాలి, లేదంటే అన్నయ్య వాళ్ళకి డౌట్ వస్తుందని చెప్పి అనేటప్పటికీ ఈ డ్రెస్తో వెళ్తావంటే లేదు, నేను ఏ డ్రెస్తో ఇక్కడికి వచ్చానో అదే డ్రెస్ వేసుకొని వెళ్తానని చెప్పనని ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే చెప్పి లోహిత అయితే ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా లోహిత గురించి మొత్తం నిజం తెలుసుకొని సరళ అయితే ఇంకా కారాలు మిరియాలు నూరుతున్నట్టుగా ఇంకా లోహిత విషయంలో ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలన్నట్టుగా గట్టిగా కూర్చొని ఉంటుంది. ఇంకా మ్యాడీనైతే ఈ చిన్ని ఒక ఆట ఆడుకుంటుంది. ఇంకా సోదమ్మ చెప్పినట్టుగానే నీ జీవితం ఒక మలుపు తిరగబోతుంది అని చెప్పానంటే ఇదేనేమో అని చెప్పని అంటుంది. ఇంకా తను కారులో కూర్చోపెట్టుకొని నాకు పాటలు కావాలి అని చెప్పని అంటూ ఉంటే చిన్నప్పుడు చిన్ని తనకిచ్చిన అమ్మాయి బొమ్మ ఎత్తి ఆ కారు డిక్కి ఉంటుంది, దాంట్లో అది ఓపెన్ అయిపోతుంది. కానీ తనేమో చూడదు. ఇంకా చిన్నప్పుడు ఆ బొమ్మ గురించి అయితే ఇంకా చిన్నప్పుడు మహికి ఆ బొమ్మ ఇచ్చినప్పుడు తను మహి చాలా సంతోషపడతాడు. ఎప్పుడు దాన్ని తన వెంటే కారులో పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు. చిన్ని చెప్పినట్టు ఇంకా ఆ బొమ్మ చూసి ఇంకా చిన్ని లాస్ట్లో ఆ బొమ్మ తనకిచ్చి కావేరితో కలిసి వెళ్ళిపోయేటన్నీ గుర్తు తెచ్చుకొని మహి సంతోషపడుతూ ఉంటే ఈ చిన్ని అయితే మాత్రం తను నాకు పాటలు బాగా పాట నువ్వు పాడతావు కదా పాడు మ్యాడీ లేదంటే అని చెప్పని తన గడ్డం పట్టుకొని బతిమలాడుతూ ఉంటుంది. పోనీలే నీ గడ్డం పట్టుకొని నీ పిల్లి గడ్డం పట్టుకొని నేను బతిమలాడతానులే అని చెప్పని ఊరికనే పదే పదే ఆ పిల్లి గడ్డం పట్టుకొని తను గిచ్చుతూ ఉంటుంది. నీ నీకే నీ దెబ్బకే నాకు ఈ పోయేటట్టున్నాయి మీసాలు అని చెప్పని అంటూ ఉంటే అట్లా అనుకోబాక మ్యాడీ అని చెప్పని అంటూ ఉంటుంది. ఒక పక్క కోపం వస్తున్నా తను ఇంక మైకంలో ఉందని చెప్పనని తను సర్దుకుంటాడు. అప్పుడు ఇంక తేరా ఇంటి దగ్గరికి అయితే పోయేటప్పటికి దుర్గా అయితే ఎక్కడికి పోయిందా అని చెప్పానంటే ఇంక దుర్గా అయితే నేను తీసుకెళ్తాలే మ్యాడీ, thanks Maddy అని చెప్పని మహీకైతే చెప్తుంది.